కేంద్రం ఒక పక్క, తెలంగాణ రాష్ట్రంలో మరొక పక్క బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలంతా కూడా బడ్జెట్ వైపే చూస్తూ ఉన్నారు. తెలంగాణ పార్లమెంట్ సమావేశాలు కూడా ఈరోజు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో 25వ తారీఖు ఎల్లుండి బిల్లులు పాస్ చేయబోతా ఉన్నారు. ఏ శాఖకి ఎంత, దేనికి ఎంత కేటాయించాలనేది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో మరి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో దేనికి దేనికి ఎంత అనేటటువంటి అంశాలను మనం చూసుకుంటే మాత్రానికి స్కిల్ డెవలప్ యూనివర్సిటీ ఒకటి, తర్వాత ఫ్రీ బస్కి ఎంత కేటాయించాలి, రైతు భరోసా ఇప్పటి వరకు లేదు, రైతు భరోసా గురించి ఏంటిది, ఉచిత విద్యుత్ 200 యూనిట్లు, ఏవేవైతే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు పథకాలు స్టార్ట్ చేసినారో దానికే ఎక్కువ శాతం బడ్జెట్ కేటాయించేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఈసారి ప్రధానంగా యువత స్కిల్గా అంటే వాళ్ళ చేతి వృత్తులతోటి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి నేపథ్యంతో దానికి కూడా బడ్జెట్ కేటాయించబోతా ఉన్నారనేది మనకి కనబడతా ఉంటే, మరిగా ప్రతిపక్షాలు మాత్రానికి వాడి వేడిగా ఈసారి చర్చ జరగబోతా ఉన్నది. గట్టిగా మాట్లాడడానికి ఓ పక్క బీఆర్ఎస్, బీజేపీలు మాత్రానికి కాచుకొని కూర్చొని ఉన్నాయి. కీలక బిల్లులు మనకి ఇక రైతు భరోసా అనేది ఇప్పటికి 7,500 కోట్ల రూపాయలు ఇవ్వాలి. వీళ్ళు పెంచిస్తా ఉన్నారు కాబట్టి దాదాపుగా మళ్ళీ అది 10,000 కోట్లకు అయ్యేటట్టున్నది. 10,000 కోట్లు ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి అంశం మీద ఇక ఇప్పుడు ఏవైతే రన్నింగ్ జరుగుతూ ఉన్నాయో, మళ్ళా ఈ మధ్యనే నిన్ననే రీసెంట్గా ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆ బిల్లులు కూడా ఇస్తా ఉన్నాం అని చెప్పినటువంటి కీలక బిల్లులు అయితే కొన్ని మరి ఆర్థిక మంత్రి భట్టి గారు అయితే ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి మనం కొంత వేచి చూడాల్సిన సమయం ఉన్నది. ఎల్లుండి 25వ తారీఖు మాత్రానికి ఏ బడ్జెట్కి ఎంత, ఏ శాఖకు ఎంత కేటాయించింది అనేది క్లియర్గా స్పష్టమయ్యేటటువంటి అవకాశం ఉన్నది.